హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలో వాలంటీర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అదేమిటంటే వాలంటీర్ల రాజీనామాలపై కీలక అప్డేట్, మళ్ళీ ఉద్యోగ అవకాశం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వాలంటీర్ల రాజీనామాలపై కీలక అప్డేట్, మళ్ళీ ఉద్యోగ అవకాశం. ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో విప్లవాత్మకమైన మార్పు వాలంటీర్ల వ్యవస్థ. వైసీపీ పాలనలో ప్రభుత్వ సేవలను ఇంటికి చేర్చిన వాలంటీర్లు ఎన్నికల సమయంలో రాజకీయంగా వివాదాస్పదమయ్యారు. ఎన్నికల సమయంలో రాజీనామాలు చేయడం తీవ్ర కలకలం రేపిన విషయం తెలిసిందే. అయితే ఎన్నికల ఫలితాల్లో అనూహ్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది. దీంతో రాజీనామాలు చేసిన వాలంటీర్ల భవిష్యత్తు ప్రమాదంలో పడిపోయింది. ఇక జగన్ వస్తే మళ్ళీ తమ ఉద్యోగాలు వస్తాయని ఆశించగా టీడీపీ ప్రభుత్వం రావడంతో వారి ఉద్యోగాలు తిరిగి దక్కేలా లేవు. ఇక ఎన్నికల సమయంలో మూకుమ్మడిగా 63,000 మంది వాలంటీర్లు రాజీనామాలు చేయడంపై భారత చైతన్య యువజన పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ వేసిన పిటిషన్ తాజాగా మరొకసారి మంగళవారం విచారణకు వచ్చింది. వారి రాజీనామాలు ఆమోదించవద్దని రామచంద్ర యాదవ్ అభ్యర్థించారు. ఎన్నికలు, ఆ తర్వాత జరిగిన పరిణామాలను పిటిషన్ తరపు న్యాయవాది న్యాయస్థానానికి వివరించారు. వాలంటీర్ల రాజీనామాలు ఆమోదం చేయొద్దని మరోసారి కోరారు. ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీ నాయకుల ప్రోద్బలంతో వారంతా రాజీనామాలు చేశారు. ఇప్పుడు తమను ఉద్యోగాలకు తీసుకోవాలంటూ పోలీస్ స్టేషన్లను వాలంటీర్లు ఆశ్రయిస్తున్నారు. ఈ అంశం మీద ప్రస్తుత ప్రభుత్వ వైఖరి, కేంద్ర ఎన్నికల సంఘం అభిప్రాయం తీసుకోవాలి అని న్యాయస్థానాన్ని కోరారు. ఇక పిటిషనర్ వాదనలతో ఏపీ ఉన్నత న్యాయస్థానం ఏకీభవించింది. పిటిషనర్ అభ్యర్థన మేరకు ధర్మాసనం వాలంటీర్ల రాజీనామాల విషయంలో కౌంటర్ దాఖలు చేయాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఎన్నికల సంఘం అభిప్రాయం తెలిపిన తర్వాత రాజీనామాలపై న్యాయస్థానం తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కాగా ఈ విచారణను జూలై 22వ తేదీకి వాయిదా వేసింది. కాగా రాజీనామాలు చేసిన వాలంటీర్లు తమ ఉద్యోగాలపై ఆందోళన చెందుతున్నారు. జూలై నెలకు సంబంధించిన పెన్షన్లను గ్రామ వార్డు అధికారులతో పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో తమ ఉద్యోగాలు పోతాయని బొంబేలెత్తుతున్నారు. తమను కొనసాగించాలని వాలంటీర్లు కోరుతున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలను కలిసి వాలంటీర్లు విజ్ఞప్తులు చేస్తున్నారు.